ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సూచన, నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆగస్టు రెండో తారీఖు జరుగుతాయి. దీనిలో జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేసి మీకు చెప్పడం వివరాలు చెప్తాను. ఈసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేము, సాంకేతిక అందుబాటులో లేకపోవడం మూలంగా లైవ్ టెలికాస్ట్ ఇవ్వట్లేదు. హోమాలు జరుగుతాయి యథావిధిగా. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ ఇంకా తీసుకుంటాం, టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుంటాం, చారియట్. అనవసర విషయాలు తలదూర్చకుండా ఉండడం, అనవసర విషయాలు పట్టించుకోకుండా ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. ఈ సమయంలో మీకు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఎటువంటి సమస్య, ఏ సమస్య, ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఏదో జరుగుతుందేమో, ఏదో జరిగిందేమో అనే భయంతో చెయ్యలేని, చేయడం వీలు కాని పనులు చెయ్యాలని తలంపుతో టైము, డబ్బు, శ్రమ వేస్ట్ చేసుకోవడం జరుగుతుంది. సుఖవంతం జీవితాన్ని కష్టాలు పాలు చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీకోసం మీరు జీవించండి, ఎదుటివాళ్ళ కోసం ఎక్కువ ఆలోచించద్దు. మన చేతుల్లో లేనిది, మనం చేయలేనిది, మనం చేయగలిగిందంటే ఏముండదు. ఎదుటివాళ్ళు ఎలా ఉండాలో మనం నిర్ణయించలేము. మనం ఈ సమయంలో మీరు అలా నిర్ణయించవద్దు. మీకు కావాల్సినట్టుగా సమాజం ఉండాలని మీరు కోరుకోవద్దు, ఉండదు. సమాజం తనకు కావాల్సినట్టుగా తను ఉంటుంది. మీరు ఎలా మీకు కావాల్సినట్టు ఉండాలని మీరు అనుకుంటారో ఎదుటివాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళు ఉండాలనుకుంటారు కదా. అందువల్ల ఈ పదిహేను రోజులు మీ పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇవ్వండి. మీ మన పర్సనల్ డెవలప్మెంట్ అంటే ఆలోచన విధానంలో మార్చుకోవడం, ఏది చేస్తే మంచిదో అది చేయడం, ఈ రకంగా ఆలోచించండి. ఎదుటి వాడిని ఉద్ధరించే పని అసలు పెట్టుకోవద్దు. అడగకుండా సలహాలు ఇవ్వద్దు, అడగకుండా మాట్లాడద్దు, అడగకుండా ఎవరితో టచ్లోకి వెళ్ళొద్దు. మీకు ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడండి, లేకపోతే మీరు ఫోన్ ఎవరికి చేయవద్దు. ఇది ముఖ్యమైన సూచన. తప్పించు తిరగండి, మౌనంగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of swords, present three of swords, future hermit. ఇదే చెప్తుంది మళ్ళీ. మీ గతంలో కొన్ని విషయాలు మీ పర్సనల్ మ్యాటర్స్ బయట ఓపెన్ డిస్కషన్లో రావడము, కొంత మనసును బాధ పెట్టే సంఘటనలు, కొన్ని మనసును బాధ పెట్టే మాటలు. ప్రజెంట్కి వస్తే కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మూడు నాలుగు తారీఖుల్లో ఎవరితో మాటలు పెట్టుకోవద్దు. మనసుని ఇబ్బంది పెట్టే సంఘటనలు, కొంత అవమానకరమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. మూడు నాలుగు తారీఖుల్లో మౌనంగా ఉండండి. ఏం జరిగినా మన మంచికే అనుకుని వెళ్ళిపోవాలి. ఒక్కొక్కసారి అవమానం వచ్చినా తల వంచుకు వెళ్ళిపోవాలి. ఇది గుర్తుపెట్టుకుని అలా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో బాగుంది, హెర్మిట్, గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు. ఈ సమయంలో మీరు ఎంత మౌనంగా ఉంటే మీకు ఫ్యూచర్ మీకు అంత పీస్ఫుల్గానే మీకు ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైన్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, కుటుంబపరంగా ఒక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో ఒక సమస్య ఏమవుతుందో భయం మీకు మొదటి వారం అంతా ఉంటుంది ఆ ఒత్తిడి. సామాజికంగా కూడా మీరు చెప్పారు కదా మొట్టమొదట, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఎవరి విషయంలో ఎక్కువ తలదూర్చొద్దు. రిజల్ట్ వస్తుంది, పని అవుతుంది అనే భావన కాకుండా చేయడం మన బాధ్యత అనే భావన మనం వెళ్ళిపోతూ ఉండాలి. ఈ సమయం అంతా కూడా మీరు అలాగే కాలం గడపాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్స్ బాగుంటుంది. నాలుగైదు తారీఖుల తర్వాత ఉద్యోగంలో కొన్ని మార్పులు కానీ, ప్రమోషన్స్ కానీ, శాలరీ హైక్ కానీ, గుర్తింపు కానీ ఏదైనా వస్తుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ సోర్స్, ప్రయత్నం చేయండి గట్టిగా, కానీ అంతా మీకు అవకాశం, అంత బలమైన అవకాశం ఏం కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, స్తబ్దంగా ఉంటుంది, భారంగా. ఈ పదిహేను రోజులు పెద్ద చెప్పుకోదగిన మార్పులు అంటే ఏమీ జరగవు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సన్, కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయి, పోటీ పడి ఖర్చులు పెడతారు ఒకరితో ఒకళ్ళు. అవసరం లేకుండా ఖర్చు పెట్టద్దు, అవసరం లేకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టద్దు. మనకు ఉన్నాయి లేని ఖర్చు పెట్టుకుంటే కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయి. అలాగా డబ్బులు ఖర్చు ఎక్కువ పోతాయి. అలాగే ప్రయాణాలకు కానీ ఆరోగ్య సమస్యల్లో కానీ కొంత ఖర్చు అయ్యే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్స్, కొంత ఆడవాళ్ళకి అనారోగ్యం కనబడుతుంది. గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి గారికి, మీరు ఆడవాళ్ళైతే మీకే కొంత అనారోగ్య సూచన కొంత కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఇది ముఖ్యంగా మీకు ఏడు ఎనిమిది తారీఖులో కనబడుతుంది అనారోగ్య సూచన అనేటువంటిది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ కప్స్, కొన్ని విషయాల్లో కోరి కష్టాలు కొని తెచ్చుకుంటారు. ఏ రకంగా? పక్క వాళ్ళ విషయాలు మనం ఇన్వాల్వ్ అవ్వాలి ఇన్వాల్వ్ అవ్వాలి అనుకుని మనకు తెలియకుండానే మన మ్యాటర్స్ మనం బయటకు వెళ్ళిపోవడం, రహస్య సమాచారం మనం ఏదనుకుంటామో అది బయటకు పోవడం, ఇది మీరైతే సీక్రెట్ అనుకుంటారో అది బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి, సహనంగా ఉండాలి, నిదానంగా ఒకటి రెండు సార్లు మాట్లాడుకుని ప్లాన్ చేసుకోవాలి. ఏది కూడా లూజ్ టాక్ చేయవద్దు, ఎవరి గురించి ఎంక్వైరీ చేయొద్దు. మీ గురించి ఎవరిని ఎంక్వైరీ చేస్తుంటే జాగ్రత్త పడండి. మీ పర్సనల్ మ్యాటర్స్ బయటకు పోకుండా చూసుకోండి. అలాగే విలువైన వస్తువుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మూన్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ మగవారికి పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది, దేనికి లోటు ఉండదు. అలాగే గొప్ప అద్భుతం కూడా ఏమి ఉండదు. ఏదో కొన్ని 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 మార్పులు, కొన్ని చేర్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం కానీ వ్యాపార ప్రయత్నం కానీ చేసే వాళ్ళకి కొన్ని రకాల అవకాశాలు కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది. ఆడవారికి తీవ్ర మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని పరిస్థితులు చేయి దాటిపోతున్నాయి అని తెలిసినప్పుడు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటారు. మానసిక ఒత్తిడి, శ్రమ తప్ప ఉపయోగం ఉండదు. అనవసరంగా మాటలు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. పడ్డవాడు చెడ్డవాడు కాదు అనేటువంటి మాట గుర్తుపెట్టుకోండి. మౌనాన్ని ఆశ్రయించండి. అనవసర విషయాలు ఎవరితో మాట్లాడద్దు.
వైవాహిక జీవితం పర్వాలేదు, పెద్ద చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు, నడిచిపోతూ ఉంటుంది. రెండో వారంలో కొంత ప్రశాంతత వస్తుంది, మొదటి వారం కొంత అశాంతిగా ఉంటుంది. సంతానపరంగా కూడా ఒక తెలియని భారం ఏదో మోయాల్సిన పరిస్థితి ఉంటుంది. భారం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సంతానపరంగా కొంత ఇబ్బందికర వాతావరణం అయితే కనబడుతుంది. మొదటి వారం అంతా కూడా తీవ్ర మానసిక మానసిక వేదన, అదనపు బాధ్యత తీసుకోవాల్సి రావడము ఇలాంటివి కొన్ని కనబడుతున్నాయి. విద్యార్థి పిల్లలు బాగుంటుంది. ఎన్ని చేతులు ఆఫర్లు ఏమైనా మిస్ అంటే మళ్ళీ అవి తిరిగి పొందే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం కనబడుతుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే అశ్విన్ వారికి ఎలా ఉంటుంది? టవర్ టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. డెత్ డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. నైన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాం. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ కృతిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of swords. Ashwin నక్షత్రం వాళ్ళకి జీవితంలో అనేక మార్పులు, అనేక చేర్పులు జరుగుతూ ఉంటాయి. గౌరవ మర్యాదలు కోల్పోవడము, కొన్ని సందర్భాల్లో మాట పడవలసి రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ పదిహేను రోజులు కూడా మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. మీ కులదేవతని, ఇష్టదేవతని ప్రార్థన చేసుకోండి, పూజలు చేసుకోండి. ఎదురు చూసినటువంటి సంఘటనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కొంత సానుకూలంగా జరుగుతుంది పదవ తారీఖు తర్వాత. మొదటి పది రోజులు మాత్రం మీ ఉనికిని ప్రశ్నించే సంఘటనలు జరుగుతాయి కొంతమందికి, అందరికీ కాదు. అంటే ఉద్యోగంలో స్థానచలనము, అకస్మాత్తుగా ఉద్యోగం పోవడము, ఇల్లు మారవలసి రావడము, ఊరు మారవలసి రావడము, సమీప బంధు వియోగాలు, ఇలాంటి కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అన్ని రకాల ఇబ్బందులు, అన్ని రకాల చికాకులు ఎదుర్కొంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. భరణి నక్షత్రం వారికి నరఘోష ఎక్కువ ఉంటుంది. ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరైనా అనారోగ్యం అని చెప్పాను కదా, అది భరణి వాళ్ళకి కనబడుతుంది. మీరు మగవాళ్ళైతే మీరు మగవాళ్ళైతే మీ భార్యకు కానీ, మీ ఇంట్లో పిల్లలకి కానీ, మీ అమ్మగారికి కానీ, ఆడవాళ్ళైతే మీకు కొంత అనారోగ్య సూచన కనబడుతుంది. నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. కృత్తిక నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పదవ తారీఖు తర్వాత జీవితంలో చాలా మంచి మార్పులు, పాజిటివ్ సైన్స్ అన్నీ కనబడుతున్నాయి. చాలా రకాల మార్పులు వస్తాయి. పరిహారం ఏం చేసుకోవాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? పేజ్ ఆఫ్ సోర్డ్స్. వటక భైరవుడిని ఆరాధన చేయండి. భైరవ దీపం పెట్టుకోండి. భైరవ దీపం అంటే ఏదైనా శివాలయంలో కానీ ఆంజనేయ స్వామి గుడిలో కానీ రావి చెట్టు రావి చెట్టు కింద బియ్యము, మినప్పప్పు, గోధుమలు మూడు కలిపి పిండి ఆడుకోండి. పిండి తయారు చేసుకుని మూడు సమానంగా చేసి పిండి చేసి దాంతో చిన్న చిన్న దీపాలు చేసి మూడు దీపాలు లేదా ఐదు దీపాలు, ఒక్కొక్కటి రెండేసి ఒత్తులేసి నువ్వుల నూనెతో దీపం రావి చెట్టు కింద పెట్టండి. శివాలయం కానీ ఆంజనేయ స్వామి గారి గుడిలో కానీ పెట్టి ఆ దీపం ఆరిపోయేదాకా ఓం హ్రీం బం వటకాయ నమః అని జపం చేయండి. వటక భైరవ మంత్రం పూర్తి మంత్రం ఓం హ్రీం బం వటకాయ నమః సరిపోతుంది. పూర్తి మంత్రం అక్కర్లేదు. ఉపదేశం అంటే ఓం హ్రీం బం వటకాయ ఆపద తరుణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం ఓం స్వాహ అని జపం చేయొచ్చు. లేదా భైరవ కవచం చదువుకోండి చదువుకోండి మీకుండే అరిష్టాలను తొలగిపోతే చిన్న బెల్లముఖ నైవేద్యం పెట్టి అక్కడ వదిలేసి వచ్చేయండి, తినద్దు. వటక భైరవుని ఆరాధన చేయండి. భరణి వాళ్ళు ఏం చేయాలి?
కింగ్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి, శరభహోమం చేయించుకోండి. కృతిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్, సూర్యదుర్గ హోమం చేయించుకోండి లేదా నారాయణి ప్రత్యంగిర హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది. మౌనాన్ని ఆశ్రయించాలి. అనవసరం మాటలు, అనవసరం పట్టుదలే పోవద్దు. ఇదే ముఖ్యమైనటువంటి సూచన. అందులో అశ్విని వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్య విషయం జాగ్రత్త తీసుకోండి. గౌరవభంగం జరిగే ఏ పని చేయవద్దు. గౌరవం పోగొట్టకుండా కాపాడుకోవడం మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.